Telangana Congress senior నేత నల్గొండ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకట్రెడ్డిలో ఇంత మార్పు ఎలా వచ్చింది? ఎన్నికల ముందు వరకు సోనియా ఆశీర్వాదంతో తాను సీఎం అవుతానని చెప్పిన కోమటిరెడ్డి ఎన్నికల తర్వాత అసలు ఆ విషయమే ఎందుకు మర్చిపోయారు? సీఎం పదవి కోసం సీనియర్ నేతలైన భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు కొందరు నేతలు ఢిల్లీలో గట్టిగానే లాబీయింగ్ చేశారు. కానీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాత్రం ఎల్లా హోటల్లోనే ఉండిపోయారు. ఢిల్లీకి వెళ్లకపోగా హోటల్లోనే ఎమ్మెల్యేలతో కలిసి గెలుపోటములపై సరదాగా ముచ్చటించారు. ఇందుకు సంబంధించిన ఫోటో కూడా బయటకొచ్చింది. భట్టి ఉత్తమ్ అధిష్టానం ఆశీర్వాదం కోసం ఢిల్లీ వెళితే కోమటిరెడ్డి ఎమ్మెల్యేల మద్దతు కూడగట్టేందుకే హైదరాబాదులో ఉండిపోయారనే కథనాలు వచ్చాయి. కానీ అవేమీ జరగలేదు. అధిష్టానం తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని ప్రకటించింది. రేవంత్ రెడ్డిని సీఎంగా ప్రకటించగానే భట్టి ఉత్తములు తీవ్ర నిరాశకు గురయ్యారు. కానీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాత్రం రేవంత్ను విష్ చేయడమే కాకుండా రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణలో ప్రజాస్వామిక ప్రజానుకూల ప్రభుత్వ పాలన రాబోతోందని తెలిపారు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అనూహ్యంగా రేవంత్ రెడ్డికి మద్దతివ్వడాన్ని చూసి సొంత పార్టీ నేతలే ఆశ్చర్యపోతున్నారట. ఎందుకంటే రేవంత్ కోమటిరెడ్డిలు ఉప్పు నిప్పులా ఉండేవారు. టీపీసీసీ పదవి విషయంలో ఇద్దరు పోటీపడగా అధిష్టానం రేవంత్కే సారథ్య బాధ్యతలు అప్పగించింది. అప్పట్నుంచి పార్టీ హైకమాండ్ రేవంత్ పైన కోమటిరెడ్డి అనేకసార్లు తన అసహనాన్ని వెళ్లగక్కేవారు. ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డి అయితే ఏకంగా రేవంత్ రెడ్డితో పడక బీజేపీలోకి వెళ్లారు. అప్పుడు వెంకట్రెడ్డి కూడా Congress కు వ్యతిరేకంగా తమ్ముడి గెలుపు కోసం పనిచేయాలని చెప్పిన ఆడియోలు బయటకొచ్చాయి. వీటన్నింటిపై అప్పట్లో అధిష్టానం సీరియస్ అయింది. అయితే ఎన్నికలు దగ్గరపడే సమయానికి ఆ సమస్యలన్నీ తొలగిపోయాయి. ఏకంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మళ్లీ Congress లో చేరి మునుగోడులో గెలుపొందారు. తెలంగాణలో Congress అధికారంలోకి రావడం, రేవంత్కు పోటీగా కోమటిరెడ్డి సీఎం రేసులో వస్తారని అంతా భావించారు. నల్గొండలో పన్నెండుకు పదకొండు స్థానాలు Congress గెలుచుకోవడంతో ఉత్తమ్ కోమటిరెడ్డిలిద్దరూ అధిష్టానంపై అంత ఒత్తిడి తీసుకొస్తారని అనుకున్నారు. కానీ అదేమీ జరగలేదు. ఎన్నికల ప్రచారంలో రేవంత్ను నల్గొండలో అడుగుపెట్టనీయమని గతంలో ఉత్తమ్ వెంకట్రెడ్డిలు చెప్పారు. కానీ తన మద్దతుదారులున్న నకిరేకల్, తుంగతుర్తి లాంటి నియోజకవర్గాల్లోనూ కోమటిరెడ్డి రేవంత్తో ప్రచారం చేయించుకున్నారు. ప్రస్తుతం కోమటిరెడ్డి సీఎం పదవి విషయంలో బెట్టు చేయకపోగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతోన్న రేవంత్కు శుభాకాంక్షలు చెప్పడం చూసి పార్టీ నేతలు ఆయన ఎందుకిలా మారిపోయారని చర్చించుకుంటున్నారు.